Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నేను నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన దీవెనలు కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసమనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునయ్యున్నది. దేని గురించైతే మనం ఆశపడుతున్నామో, ఏ కార్యాలు మన జీవితంలో జరగాలని కోరుకుంటున్నామో, వేటి గురించి ఎదురు చూస్తూ ఉంటున్నామో అవి మనకు దక్కినవని నమ్మాలండి. ఇదే నిజమైన విశ్వాసం. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనకు దేవుడిచ్చిన గొప్ప వరమండి విశ్వాసం ఉంచడం అనేది. ఈనాడు మనం ఎన్నో ప్రార్థనలు చేస్తాము, కానీ ఆ ప్రార్థనలపై నమ్మకముంచలేకపోతున్నాము. మనుషులను నమ్మినంతగా దేవునిని, ఆయన మాటలను సందేహిస్తున్నాము కదా ప్రియులారా. కాబట్టే మన జీవితంలో ఏ కార్యాలు జరగడం లేదండి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి యొక్క విశ్వాసాన్ని చూసి యేసు ప్రభువారు ఎంతో ఆశ్చర్యపడినాడు. అతడే ఒక శతాధిపతి. తన దాసుడు పక్షవాయువుతో బహుగా బాధపడుచున్నాడని తనను స్వస్థపరచమని ఆ శతాధిపతి దేవునిని వేడుకున్నాడు. అయితే, దేవా, నువ్వు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడతాడు అని అన్నప్పుడు యేసుక్రీస్తు ఆ శతాధిపతి మాటలు విని తన విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడినాడండి. ఇదేంటి, ఆ దాసుడు అంతగా బాధపడుతుంటే నన్ను రావద్దంటాడు ఈ శతాధిపతి, మాట సెలవిస్తే చాలంటాడేంది? అబ్బా, ఈ శతాధిపతి విశ్వాసం ఎంతో గొప్పది అని యేసుక్రీస్తు ప్రభువు మనసులో అనుకుని ఉన్నాడేమో కదా. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీలో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నేను నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అంటున్నాడు. ప్రియులారా, ఆ శతాధిపతి గురించి దేవుడు అనేకులకు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ శతాధిపతి విశ్వాసం ఎంతో గొప్పదండి. దేవుడు మాట ఇచ్చిన సమయానికే ఆ దాసుడు అక్కడ స్వస్థపరచబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం ప్రతిరోజు దేవునికి ప్రార్థిస్తుంటాము, ఆయన వాక్యాన్ని చదువుతూ ఉంటాము, చర్చికి క్రమం తప్పకుండా వెళ్తున్నాము కదా. మరి ఇంత విశ్వాసం మనలో ఉందా అండి? ఈనాడు మన విశ్వాసాన్ని, మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మనల్ని చూసి ఆశ్చర్యపోతున్నాడా?
ఒక్కసారి మనల్ని మనం సరిచేసుకుందాము. ఆ శతాధిపతి దేవుని శిష్యుడు కాడు, క్రైస్తవుడు కాదు, అయినప్పటికీ ఎంతో విశ్వాసం కదా. నా ఇంటికి నువ్వు రావడానికి నేను పాత్రుడను కానయ్యా అని తన్ను తాను తగ్గించుకొని పడవేసుకుంటున్నాడు, దేవునిని ఘనపరుచుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవునిని సేవించే మనము కూడా శతాధిపతి వలె విశ్వాసంతో ఉండాలి. మన మాటల ద్వారా, మన బ్రతుకు ద్వారా దేవునిని ఘనపరచాలి. మనల్ని మనం తగ్గించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొద్దకు వచ్చే మనకు తప్పకుండా ఫలమును దయచేస్తాడు దేవుడు అని నమ్మాలండి. యేసు ప్రభు వారే మన విశ్వాసాన్ని చూచి ఆశ్చర్యపోవాలి. మనల్ని చూచి ఆ దేవుడు ఆనందించాలి, మనల్ని పొగడాలండి. సాధారణమైన విశ్వాసులంగా మనముంటే మన జీవితంలో కార్యాలు జరగవండి, మేలులు రావు. కాబట్టి గొప్ప విశ్వాసంతో నువ్వు కూడా దేవునిని అడిగితే, ఆయనకు ప్రార్థిస్తే నీ జీవితంలో కూడా గొప్ప కార్యములను నువ్వు చూడగలుగుతావు. ఆశ్చర్యపరిచే విశ్వాసం మనలో ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడంటున్నాడు, వారి అవిశ్వాసమును బట్టి నేను అక్కడ అద్భుతములను చెయ్యలేదు అని. అవునండి, ఈనాడు మనం అవిశ్వాసులంగా ఉంటే, అపనమ్మకస్తులంగా ఉంటే, సందేహించే వారిమిగా ఉంటే దేవుని అద్భుత కార్యములను మన జీవితంలో చూడలేమండి. ఈ దినమున మనం కూడా దేవునిని అడుగుదామా? దేవా, పరలోకం నుండి ఒక్క మాట సెలవివ్వు తండ్రి, నా కార్యము జరుగుద్ది. దేవా, నువ్వు ఒక్క మాట పలికితే చాలయ్యా, నాకు ఉద్యోగం వస్తుంది. అయ్యా, నువ్వు ఒక్క మాట చెబితే చాలు తండ్రి, నా సమస్యలన్నీ తీరిపోతాయి. దేవా, నువ్వు ఒక్క మాట సెలవియ్యి, నా అక్కరలు కొరతలు తీరుతాయి. ఒక్క మాట సెలవిస్తే చాలు తండ్రి, నాకు స్వస్థత కలుగుతుంది అని శతాధిపతి వలె మనం కూడా పరలోకమందున్న దేవునికి ప్రార్థిస్తే మనకు కూడా గొప్ప సహాయం కలుగుతుందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏదైతే కార్యం నీ కుటుంబంలో నీ బిడ్డల పట్ల జరగాలని కోరుకుంటున్నావో, ఏ పని జరగాలని నెలల తరబడి నువ్వు ఎదురు చూస్తున్నావో, దేని గురించైతే నువ్వు ఆలోచిస్తూ చింతిస్తూ బాధపడుతున్నావో అది నువ్వు పొందుకుంటావన్న విశ్వాసం నీలో ఉండాలి. ఆశ్చర్యపరిచే విశ్వాసాన్ని మనం కలిగి ఉంటేనే మన జీవితంలో కార్యములను చూడగలుగుతామండి. దేవుడు మెచ్చుకునే స్థితిలో, మన గురించి అనేకులకు సాక్ష్యమిచ్చే స్థితిలో మనం ఉండాలండి. అప్పుడే గొప్ప గొప్ప కార్యములను మనం పొందుకుంటాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినమున ఏ కార్యం జరిగితే బాగుండు అని దేవునిని అడుగుతున్నావు? ఏ పని నెరవేరాలని ఆ దేవునికి ప్రార్థిస్తున్నావు? ఏ విషయంలో సహాయం కావాలని దేవా అని మొరపెడుతున్నావు? నువ్వు దేని గురించి ప్రార్థించినా నీ దేవుడు దానిని నీకివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే విశ్వాసంతో అడిగి పొందుకో. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కూడా అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగిస్తాడు. అన్యుడైన శతాధిపతి ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు, నీకు కూడా సహాయం చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆనాడు ఆ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని చూచి మీరు ఆశ్చర్యపడుతూ వచ్చారు, అనేకులకు చెప్పేవారిగా ఉన్నారు. ఇలాంటి విశ్వాసాన్ని నేనెంత మట్టుకు ఇశ్రాయేలీలు చూడలేదు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, ఈనాడు మేము కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మీరు గొప్ప దేవుడని, మీరు మాట సెలవిస్తే చాలని మేము నమ్మే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అద్భుతాలు చేసే దేవుడు కేవలం మీరే ప్రవ్వా. దయచేసి పరలోకం నుండి ఒక్క మాట సెలవియ్యండి దేవా, ఒక్క మాట చెప్పండి తండ్రి. మా సమస్యలన్నీ తీరుతాయి, మా బాధలన్నీ పోతాయి. దయచేసి ఈ సమయాన మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. ఈనాడు మేము ప్రార్థించిన వాటన్నిటికీ జవాబు పొందుకుంటామన్న విశ్వాసం మాలో కలిగించండి దేవా. అవిశ్వాసులంగా, అల్ప విశ్వాసులంగా, అపనమ్మకస్తులంగా మేముండకుండా మీరే మాకు సహాయం చేయండి దేవా. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే కృపను మాకు దయచేయండి తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి సహాయం చేయండి. మీ గొప్ప అద్భుత కార్యాన్ని వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించండి దేవా. ఈనాడు ఉద్యోగాల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటూ బిడ్డలు ఎంతో బాధపడుతూ కష్టపడుతూ చదువుతున్నారు దేవా. దయచేసి వారి కష్టానికి తగినట్లుగా మీరే వారి పట్ల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. ఈనాడు బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. చక్కని ఉద్యోగం ఇచ్చే మనసును ప్రతి అధికారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డలకు మీరే మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా ప్రవ్వా, ఈ దినమున పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి సహాయం చేయమని, ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు దృష్టించండి దేవా. ఈనాడు ఎంతో కాలంగా అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటున్న వారిని మీరు కనికరించండి దేవా.
ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని, మీ సొంత సమయంలో శ్రేష్టమైన సొంత గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క లోన్ శాంక్షన్ అయ్యేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, సహోదరి సహోదరులందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు దీవించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాట విని ఆ మాటకు లోబడే హృదయాన్ని బిడ్డలు కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించే కుటుంబంగా సిద్ధపరచండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరి పక్షాన మీరే గొప్ప న్యాయం జరిగించండి దేవా. ఎన్నో సంవత్సరాలుగా బిడ్డలు కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది లేని వారిగా ఉంటున్నారు, నష్టపోతున్నారు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈనాడు మీ సేవ చేయాలని, మీ పరిచర్యలో వాడబడాలని ఆస్తులను, కన్నవారిని, ఉద్యోగాలను, చదువులను విడిచిపెట్టి వచ్చారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వర్ధిల్ల చేయండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి శత్రువును అన్నిటినీ కూడా సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న బిడ్డల ఎడల మీరే కనికరం చూపించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదుగుదలంతట్లో తోడయ్యండి, సహాయం చేయండి. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నాయన, బిడ్డలకు క్షేమకరమైన ప్రసవాన్ని దయచేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన సహాయాన్ని కోరుకుంటున్న వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల కష్టాలను మీరు తీర్చండి దేవా. మీ చిత్తానుసారమైన సహాయాన్ని వారికి అందించండి దేవా. వారి కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి, నిందలు అవమానాల నుండి మీరే సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఎందరి కుటుంబాలలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నివాసం లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ప్రతి నష్టాన్ని కూడా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మీరెంతో గొప్ప దేవుడుగా మా పట్ల మీరుంటూ మీరు చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.